అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam TV. నేను మీ పవన్ బేస్వాడ. మనతో పాటు సామాజిక రాజకీయ విశ్లేషకులు Ravindra Babu గారు మనతో పాటు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్తే
సార్, 2024 ఎలక్షన్స్కు ముందు 10,000 నకిలీ ఇళ్ల పట్టాల పంపిణీ కేసులో పేర్ని నాని, అతని తనయుడు పేర్ని కిట్టిలకు నోటీసులు ఇచ్చారు. మొన్నటి వరకు వాళ్ళు అజ్ఞాతంలో ఉన్నారు. నిన్న మొన్న మీడియా ముందుకొచ్చి ఆయన ఈ కేసు పైన చేసినటువంటి కొన్ని కామెంట్స్, అదేవిధంగా వారి భార్య అక్రమ బియ్యం రవాణా కేసులో కూడా వాళ్ళని మనోవేదనకు గురి చేస్తున్నారు, నన్ను మానసికంగా కొంగదీసే ప్రయత్నం చేస్తున్నారు. ఇది పేర్ని నాని చేసినటువంటి ఒక కామెంట్. అదేవిధంగా తన భార్య మహిళ అయినా కూడా చూడకుండా వదిలిపెట్టలేదు ఈ కేసు తర్వాత అని చెప్పేసి ఆయన కొన్ని కీలక కామెంట్స్ చేస్తున్నారు. సో ఈ 10,000 ఇళ్ల పట్టాల కేసు ఏంటి, పేర్ని నాని చేసినటువంటి కామెంట్స్ని ఏ విధంగా చూస్తున్నారు?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నాని పేరు బాగా నాంతా ఉంది. అది పేర్ని నానియా కొడాలి నానియా విషయం. అయితే మీరు ప్రస్తావించినట్టుగా మనం పేర్ని నాని విషయం మాట్లాడుకుందాం. ఈయన నిన్న కాక మొన్న 12th జూన్లో ప్రెస్ మీట్ పెట్టాడు, వాళ్ళ కార్యకర్తలను అందరినీ హుటాహుటీని పిలిచి. అందులో ఆయన మాట్లాడిన మాటల్లోని సారాంశం బుల్లెట్ పాయింట్స్ తీసుకుంటే, నాకు వచ్చిన ఇబ్బంది ఏ పగాడికి కూడా రాకూడదబ్బా అన్నాడు ఒక మాట. ఎందుకు పాపం ఆయనకు అంత ఇబ్బంది వచ్చింది? ఆ ఇబ్బంది వేరే వాడికి రాకూడదు అంత ఇబ్బంది ఆయనకి ఎందుకు వచ్చింది? మనం విశ్లేషణ చేద్దాం. రెండోది, నా మీద అక్రమ కేసులు పెట్టాలని ట్రై చేస్తున్నారు, అక్రమ కేసులు బనాయిస్తున్నారు అన్నాడు. ఏది అక్రమం ఏది సక్రమం చూద్దాం. మూడోది, ఇంతకుముందు కాకినాడ సీపోర్ట్లో 22,000 మెట్రిక్ టన్నుల PDS rice seize the ship, seize the godown.
అవును.
మరి వాళ్ళ మీద కేసులు ఎవరి మీద పెట్టలేదే? ఏమైనాయి ఆ బియ్యం, ఆ కేసులు ఏమైనాయి? మరి నా మీద కేసు పెట్టే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు? ఇటువంటి అంశాలు ఆయన ప్రస్తావించాడు. మరి ఈయన ఇలా అనటానికి గల కారణాలు మనం ఆలోచిస్తే, వాళ్ళ భార్య పేరుతో గోడౌను, ఆ గోడౌన్ సివిల్ సప్లై కార్పొరేషన్కి రెంట్కి ఇచ్చాడు. రెంట్కి ఇచ్చారు కాబట్టి సివిల్ సప్లై కార్పొరేషన్ వాళ్ళు బియ్యం రైస్ స్టోరేజ్ చేశారు. స్టోరేజ్ చేసిన బియ్యం రైస్లో నుంచి మొత్తం దొంగిలించుకొని వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఆమె నాకు వచ్చిన బాధ ఇంకోటికి రాకూడదు అంటాడు.
ఓకే.
ఇప్పుడు 187 మెట్రిక్ టన్స్ రైస్ అందులో నుంచి గాయం, ఈయన దొంగిలించాడు అనేది ఎందుకు అంటున్నానో చెప్తా. అంటే 3708 బ్యాగ్స్ మాయమైపోయినాయి, ఎత్తుకుపోయారు. ఇప్పుడు ఈయన ఏమంటాడంటే అది వాళ్ళ మేనేజర్ చేశాడు, ఈయనకు తెలియదు అంటాడు. ఒకవేళ అదే కరెక్ట్ అయితే మేనేజర్ మీద కేసు పెట్టేయచ్చుగా.
అవును.
నంబర్ 2, ఈయన చేయకపోతే పేమెంట్ ఎందుకు చేసాడు?
తప్పు చేయకపోతే, దొంగిలించకపోతే కోటి రూపాయలు పేమెంట్ గవర్నమెంట్కి ఇచ్చేసి చెల్లుకు చెల్లు అని అన్నాడుగా. అంటే ఈ అడ్మిటెడ్ his mistake.
అవును.
ఇంకా 1.68 crores కట్టాలి, అది వేరే విషయం. ఇంకొక విషయం కూడా చెప్తా. నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ ప్రకారం కేసు పెట్టుంటే ఇది ఎంత మాయమైందో దానికి 10 times ఈయన ఇవ్వాల.
ఇంకా 10 టైమ్స్. అవును.
ఈ 1.68 crores కాదు. సరే, అది ఎందుకు పెట్టలేదో అది సెపరేట్ విషయం. మూడోది, ఇది జరిగి ఇంతకాలమైనా కూడా ఇంతవరకు వాళ్ళ ఆవిడ పేరుతో ఉన్న గోడౌను మాయమైంది కాబట్టి బాధ్యురాలు వాళ్ళ ఆవిడ కాబట్టి అక్యూజ్డ్ ప్రాథమికంగా. అంటే ఆమెను ఎందుకు అరెస్ట్ చేయలేదో తెలియదు కానీ దాన్ని డిలే అవుతా ఉంది ఒక అంశం. ఈ డిలే అయిన సందర్భంలో కూడా ఆయన ఇంకో మాట అన్నాడు, చంద్రబాబు నాయుడు గారు నాకు హెల్ప్ చేశాడు ఆవిడని అరెస్ట్ చేయకుండా అని ఒప్పుకున్నాడు ఒక సందర్భంలో.
అవును.
అదొక కేసు ఉండంగా భారతదేశ చరిత్రలో నేనైతే ఎప్పుడు వినలా చూడలా ఒక విచిత్రమైన రాజకీయ నికృష్టమైన ఆలోచన ఒకటి చేశారు. ఎలక్షన్లో గెలవటం కోసం కుటిల రాజకీయ క్రీడలో భాగంగా భూమి లేదు, నకిలీ ఇళ్ల పట్టాలు, భూ పట్టాలు, అంటే నకిలీ కరెన్సీ ప్రింట్ చేసినట్టు నకిలీ ఇళ్ల పట్టాలు ప్రింట్ చేశారు. ప్రింట్ చేసేసి జనానికి పనిచేశారు. అది కూడా పెద్ద స్థాయిలో 10,000 ఇళ్ల పట్టాలు, దొంగ ఇళ్ల పట్టాలు పంచారు ఓట్ల కోసం, వాళ్ళ కొడుకు కిట్టును గెలిపించుకోవటం కోసం. ఆ పంచిన వాళ్ళకి అప్పుడేం చెప్పారు, మా ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది, మాకు ఓటేయండి, ఆ తర్వాత ఇవి చెల్లుబాటులోకి వస్తాయి, మీరు బ్యాంకులో కూడా లోన్ తీసుకోవచ్చు, రకరకాలు చెప్పారు. సరే, ప్రజలు ఓటేయలేదు, అది వేరే విషయం. గతంలో పేర్ని నాని 2019లో గెలిచినప్పుడు కూడా 6,500 మెజార్టీతో గెలిచాడు. మొన్న ఇంత చేసిన తర్వాత, ఇది దొంగ ఇళ్ల పట్టాలు పంపిణీ చేసిన తర్వాత కూడా ఆ కిట్టు అనే అతను 50,000 ఓట్ల తేడాతో ఓడిపోయాడు.
ఓకే.
ఇది చరిత్ర. అయితే దొంగ ఇళ్ల పట్టాలు సృష్టించి పంపిణీ చేసినప్పుడు ఇంకొక మిస్టేక్ ఏం చేశారంటే, ఇది ఇంకొక కేసు, అందులో ఒక ఎంఆర్ఓ సంతకం చేశారు. ఫోర్జరీయా చీటింగ్ అది వేరే విషయం. ఎంఆర్ఓ సంతకం ఫోర్జరీ చేశారు. ఆ సంతకం కలిగిన ఎంఆర్ఓ 2023లోనే వెళ్ళిపోయాడు, అక్కడి నుంచి లేడు.
లేడు.
వీళ్ళు ఇచ్చింది పట్టాలు 2024లో ఆ ఎంఆర్ఓ సంతకంతో ఇచ్చారు, ఆ లేని ఎంఆర్ఓతో.
4లో.
ఇది ఫోర్జరీ సంతకం, డూప్లికేట్ ఇళ్ల పట్టాలు, పనికిరాని ఇళ్ల పట్టాలు, అంటే దొంగ ఇళ్ల పట్టాలు. ఇంత చేసిన తర్వాత ఇంకా సరే కేసు బుక్ అయింది. వీటన్నిటితో పాటుగా ఈయన ఇంకా రకరకాల అభియోగాలు ఎదుర్కొంటున్నారు. జగనన్న ఇళ్ల స్థలాల విషయంలో రైతుల దగ్గర తీసుకున్న అమౌంట్ కంటే ఎక్కువ అమౌంట్ ప్రభుత్వం దగ్గర తీసుకొని లబ్ధి పొందాడు అనేది అభియోగం ఉంది. కొన్ని హత్యలలో ఈయన పాత్ర ఉందని అభియోగం ఉంది. భూ కబ్జాలు చేశాడన్న అభియోగం ఉంది. ఇన్ని రకాల అభియోగాలు ఈయన మీద ఉన్నప్పుడు ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టి ఈయన ఆందోళనతో కూడిన భయం వల్ల ఆ ఫ్రస్ట్రేషన్లో ఏం మాట్లాడాడంటే, నన్ను అరెస్ట్ చేస్తారు అక్రమంగా అని అంటున్నాడు. ఈయనంతటి ఈయనే సెల్ఫ్గా అక్రమంగా అరెస్ట్ చేస్తారని అంటున్నాడు. రెండోది, నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను, నన్ను అరెస్ట్ చేసుకోవచ్చు అంటున్నాడు. ఇదే మాట కాకాని గోవర్ధన్ అన్నాడు, అప్పట్లో. తర్వాత అరెస్ట్ చేయడానికి పోలీసులు వస్తే కనిపించకుండా 2 నెలలు దాక్కున్నాడు. బెంగళూరు రిసార్ట్లో ఉంటే పట్టుకొని తోలుకొచ్చారు. అదే మాట ఇప్పుడు ఈయన అంటున్నాడు. అంటే ఆ టైం వచ్చినప్పుడు మళ్ళీ పరారైపోతారు. ఇంకొకటి, నన్ను అక్రమంగా అరెస్ట్ చేస్తారని ముందుగానే చెప్పడంలో శ్రేణుల్లో ఆలోచన ఏమై ఉండొచ్చు అంటే, నన్ను అక్రమంగా అరెస్ట్ చేస్తారని సింపతి తర్వాత వస్తుందనే నేను చెప్పా కదా అప్పుడే అక్రమంగా అరెస్ట్ చేస్తారని ఒకటి. రెండోది, నన్ను అక్రమంగా అరెస్ట్ చేస్తే మీరు ఊరుకోవద్దు, శాంతి భద్రత ఉద్యమం చేయండి అని వాళ్ళని రెచ్చగొట్టడానికా? ఇందులో వ్యూహం ఏంటి? ఎందుకు ఆందోళన పడుతూ ముందుగానే సెల్ఫ్ డిక్లేర్ చేస్తున్నారు నన్ను అరెస్ట్ చేస్తారని? ఇదే బాటలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కూడా సేమ్ స్టోరీ. ఆయన ఇదే విధంగా సెల్ఫ్ చెప్పేశాడు నన్ను అరెస్ట్ చేస్తారని. అంటే వీళ్ళంతటి వీళ్ళు ఒక కేసు ఈయన మీద అభియోగం వచ్చినప్పుడు విచారణ చేస్తున్నప్పుడు ముందుగానే ప్రెస్ జనానికి చెప్పేస్తున్నారు నన్ను అరెస్ట్ చేసేస్తారని. జగన్ రెడ్డి గారు కూడా లిక్కర్ స్కామ్లో చేస్తే చేసుకోండి, జైలు కొత్త కాదు, బెంగళూరు పోయాడు.
అవును, నేను విజయవాడలోనే ఉంటాను, ఆ సాయంత్రం బెంగళూరు పోయిండు, వేరే విషయం.
ఇటువంటివన్నీ కూడా ఒకే టైపు ఫార్ములాని వీళ్ళు ఫాలో అవుతున్నట్టుగా మనకు అర్థమవుతా ఉంది. పేర్ని నాని మీద ఇన్ని అభియోగాలు నేరారోపణలు ఉన్నప్పుడు వన్ బై వన్ విచారణలోకి వెలుగులోకి వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి, భూ కబ్జా కేసులతో సహా.
ఓకే.
అటువంటప్పుడు ఈయన ఆందోళన పడి ప్రెస్లో ముందుగానే చెప్పేస్తున్నాడు నన్ను అరెస్ట్ చేస్తారని. అక్రమాలు చేయటం ఎందుకు? అక్రమాలు చేస్తే అరెస్ట్ చేయకుండా ఉంటారా? ఇంకొక అంశం, ఈ దొంగ ఇళ్ల పట్టాలు వల్లభనేని వంశీ కూడా అదే కార్యక్రమం చేశాడు. ఇప్పుడు ఆయన మీద కూడా అదే విచారణ పూర్తయింది. సో ఈయనొక్కడే, వీళ్ళిద్దరే చేశారా, ఇంకా ఇటువంటి బ్యాచ్ వీళ్ళ వాళ్ళు అందరూ చేశారా అన్ని చోట్ల? అది కూడా వెలుగులోకి రావాల్సిన అవసరం ఉంది. ఇదేంటంటే pre planned, fabricated pre planned scam ఇది.
ఓకే.
దీన్ని అన్నింటిని పూర్తి స్థాయిలో విచారిస్తే ఈ పేర్ని నాని అరెస్ట్ తప్పదు, వాళ్ళ కొడుకుతో సహా, లేదా పీడిఎస్ రైస్లో వాళ్ళ భార్యతో సహా అని మనకి వాళ్ళు ఇచ్చిన ఇండికేషన్ బట్టి అర్థమవుతా ఉంది.
ఓకే, ఇందాక మీరు ఒక మాట చెప్పారు, దీంట్లో చిన్న దాని మీద ఒక చిన్న విశ్లేషణ కావాలి. అంటే పగవాడికి కూడా ఇట్లాంటి స్థితి రాకూడదు అన్నాను. అసలు వైసీపీ వాళ్ళకి పగవాళ్ళు ఎవరు?
వాళ్ళల్లో వాళ్లే పగవాళ్ళు.
అంతేనా?
అంటే ఎందుకు ఈ మాట అన్నాడంటే ఆయన లాజిక్ ఏంటంటే, పీడిఎస్ రైస్ విషయంలో వాళ్ళ భార్య మీద కేసు బుక్ అయిన సందర్భంలో ఈయన తప్పించుకునే ప్రయత్నంలో ఫ్యామిలీ మొత్తం తలదాచుకున్నారు చాలా కాలం.
ఓకే.
ఆ తలదాచుకునే ప్రక్రియలో కొంత ఇబ్బందులు ఎదుర్కొన్నాడు. దాన్ని రిఫరెన్స్ తీసుకొని ఈయన చెప్పాడు. అంటే నేనేమంటానంటే, తప్పు చేయటం ఎందుకు, నేరం చేయటం ఎందుకు, అది తప్పించుకోవటానికి తలదాచుకొని బతకాల్సిన అవసరం ఎందుకు, అది బతికి బయటకు వచ్చినాక ఇటువంటి కష్టాలు పగవాడికి కూడా రాకూడదు అని అంటాం ఎందుకు, అవన్నీ చేసేది లేకుండా వీళ్ళకంటే పగవాడు ఎవరు ఉంటారు, వాళ్ళకి వాళ్లే పగవాళ్ళు.
Correct. Right sir.
ఇది రియలైజేషన్ అయితే మంచిది అని చెప్పి పేర్ని నాని లాంటి వాళ్ళ కొలీగ్స్ అందరికి కూడా ఇది ఒక పాఠంగా ఉండాలని మనం కోరుకోవచ్చు.
Right sir, thank you so much.
Thank you.